స్మార్ట్ లాక్స్లో డిజిటల్ లాక్స్ ఉన్నాయి మ్యామ్.
హ్మ్.
డిజిటల్ లాక్స్లో మనకి finger print, password, card, key, remote, mobile ఆప్షన్స్తో ఇట్లా మనం డోర్ని అన్లాక్ చేసే విధంగా మన దగ్గర డోర్ లాక్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
స్మార్ట్ లాక్స్లో మొబైల్తో కూడా అన్లాక్ చేయొచ్చు మ్యామ్.
మొబైల్‌తోనే.
రిమోట్ ఆప్షన్ ఉంటుంది, రిమోట్ కానీ మొబైల్ కూడా అడిషనల్గా తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇది రెగ్యులర్గా ఏంటంటే ఫింగర్ స్కానర్ మ్యామ్. మన ఫింగర్ స్కాన్ చేయగానే డోర్ అన్లాక్ అయిపోద్ది.
హ్మ్. ఓకే.
ఫింగర్ ప్రింట్ ఉంటుంది, పాస్వర్డ్ ఇవ్వచ్చు. రెగ్యులర్గా మనం పాస్వర్డ్తో కూడా అన్లాక్ చేయొచ్చు. యాక్సెస్ కార్డ్ ఉంటుంది, యాక్సెస్ కార్డ్ మెకానికల్ కీ కూడా ఇస్తాడు, రిమోట్ ఆప్షన్ తీసుకోవచ్చు. తర్వాత మొబైల్ ఆప్షన్ కూడా ఉంది.
ఓకే. 3 టైప్స్ ఉన్నాయి.
ఇలా మనకి
కార్డ్ యాక్సెస్ ఉంది, ఫింగర్ ప్రింట్ ఉంది, అలాగే లాక్ ఉంది and same thing.
mechanical key ఉంటుంది మ్యామ్.
Okay.
4, 5 5 options ఉంటాయి మ్యామ్ మెయిన్గా మనం దీంట్లో finger print, password, card, key, remote కానీ మొబైల్ కానీ అడిషనల్గా ఆప్షన్ తీసుకోవచ్చు.
హ్మ్.
ఫేస్ రికగ్నిషన్ కూడా ఉంది మ్యామ్.
ఓకే.
ఇంకా లేటెస్ట్ అప్డేట్లో మనకి ఫేస్ స్కానర్ ద్వారా కూడా, ఫేస్ రికగ్నిషన్ ద్వారా కూడా డోర్ అన్లాక్ చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో వచ్చేసి ఫేస్ రికగ్నిషన్ మ్యామ్, డైరెక్ట్ ఇట్లా ఫేస్ స్కాన్ అయిపోద్ది, డోర్ అన్లాక్ అయిపోద్ది.
హ్మ్.
దీంట్లో మనకి ఎయిల్ ఉంది, గోడ్రేజ్ ఉంది, Cubo, door set, different different brands ఉన్నాయి మ్యామ్.
ఓహ్!
అన్ని బ్రాండ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి డిజిటల్ లాక్స్లో.
టెక్నాలజీకి తగ్గట్టుగా ఉన్నాయన్నమాట ఇక్కడ.
అవును, చాలా పెద్ద రేంజ్ ఉంది.
టెక్నాలజీ ఎక్కువ ఇష్టపడుతున్నారు గదా అందరూ గూడా.
అవును మ్యామ్, ఇప్పుడు అంత స్మార్ట్ అయిపోతుంది.
సో, వాళ్ళకి
కీ క్యారీ చేయాలని ఎవరు అనుకోవట్లేదు. అటువంటి వాళ్ళ కోసం మన దగ్గర డిజిటల్ లాక్స్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే. పోయినా గూడా ప్రాబ్లమ్ ఉండదు యాక్చువల్‌గా కీ పోయినా గూడా.
మ్యామ్, వితౌట్ కీతో అవసరమే లేదు. ఈ సిరీస్ వచ్చేసి సేఫ్ లాకర్స్ ఉన్నాయండి. ఇవి మామూలుగా మనం హోల్ ఇంట్లో వాల్యుబుల్స్కి ఇట్లా అన్ని స్టోర్ చేసుకో, డాక్యుమెంట్స్ కానీ గోల్డ్ ఐటమ్స్ కానీ స్టోర్ చేసుకోవడానికి వార్డ్రోబ్ లోపల మనకి ఇది సేఫ్ లాకర్ ఉంది. దీంట్లో మనం finger print, password, mechanical key ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్తో మనకి సేఫ్ లాకర్ ఉంది ఇది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. ఇవి వాళ్ళ choice, customer size and colour చాయిస్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సేఫ్ లాకర్లో కూడా మన దగ్గర చాలా పెద్ద రేంజ్ ఉంది.
ఓకే. ఇది కూడా అదే ప్యాటర్నా అండి?
ఇది కూడా అదే ప్యాటర్న్ మ్యామ్.
ఓకే.
దీంట్లో ఇది స్మార్ట్ సేఫ్ ఉంది మామూలుగా.
ఇది.
ఇది మనం రెగ్యులర్ డైలీ వేర్ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి, మామూలుగా రాగానే ఆఫీస్ నుండి రాగానే పర్సన్ డైరెక్ట్గా వాచెస్ కానీ ఏదైనా గోల్డ్ ఐటమ్స్ ఉంటే డైరెక్ట్ దీంట్లో మనం సేఫ్గా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీనికి కూడా పాస్వర్డ్ ఉంటుంది, పాస్వర్డ్తో అన్లాక్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
దీంట్లో స్పేస్ ఎక్కువ ఉండదు.
ఇది స్పేస్ కూడా ఎక్కువ తీసుకోవట్లేదు కదండీ!
ఇదేంటంటే జస్ట్ రెగ్యులర్ మనం డైలీ వేర్ ఏమన్నా ఇందులో ఆఫీస్ నుండి రాగానే వాల్యుబుల్స్ ఏమైనా ఉంటే స్టోర్ చేసుకోవడానికి
ఓకే. హ్మ్. ప్రతిసారి లాకర్‌ల దాకా ఎళ్ళకుండా ఇక్కడ కూడా జాగ్రత్తగా పెట్టుకోవచ్చు.
లాకర్లో కాకుండా దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు.
యాహ్!
దీంట్లో ఏంటంటే అలారం ఉంటుంది, ఎవరైనా దీన్ని బ్రేక్ చేసినా డిస్టర్బ్ చేసినా అలారం కూడా వస్తుంది.
ఓకే.
పాస్వర్డ్తో మనం దీన్ని ఓపెన్ చేసుకోవాలి.
ఓకే. నైస్. బావుందది కూడా. ఎందుకంటే ప్రతిసారి మనం వాల్యుబుల్ థింగ్స్ అనేవి ఇప్పుడు డైలీ ఆఫీస్‌కెళ్ళే వాళ్ళు ఇయర్ రింగ్స్ అని అవి ఇవి ఉంటాయి గదా!
అవును
వాటిని ఇలా పెట్టేసుకోవచ్చు లాకర్ దాకా ఎళ్ళకుండా.
దీంట్లో కూడా సేఫ్స్లో మనకి ఫైర్ ప్రూఫ్స్ ఉంటాయి sir. Heavy duty safes, fire proof safes కూడా ఉంటాయి. ఏమన్నా ఫైర్ యాక్సిడెంట్ అయినా కూడా మన వాల్యుబుల్స్ అన్ని సేఫ్గా ఉంటాయి.
ఓకే.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఇవ్వచ్చు, కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.